నీతో నేను నాతో ఆమె పార్ట్ 31. జానకమ్మ మనసులో అందరూ బానే ఉంటున్నారు. పసిపిల్లకు భగవంతుడు నా అనే వాడిని దాని దగ్గర ఉంచనూ లేదు. కట్టుకున్న వాడితో కూడా మనశ్శాంతి అనేది లేకుండా చేశాడు. అలా అని కట్టుకున్నవాడు ఏమైనా మంచివాడు కాదా అంటే అది కాదు. మనవడి మనసు జానకమ్మకు తెలుసు. జానకమ్మ ఎన్నో ఆలోచనలతో సతమతమవుతూ ఆ రాత్రి ఆమెకు నిద్ర రాలేదు. మరుసటి రోజు ఉదయము ఆ ఇంట్లో వారు తప్ప ఎవరూ లేరు. ఆ ఇంట్లో ఉండేది అవని తండ్రి, అవని, జాను, అభి, వాళ్ళ అమ్మ, ఇప్పుడు దేవ్. భువిజ లేచింది. తనకు రాత్రి జరిగినది ఏమీ తెలియదు. జానకమ్మ నందుగారితో చెప్పిందో లేదో తెలియదు. కానీ ఇక్కడ నుంచి అమ్మమ్మ నన్ను తీసుకుని వెళితే బాగుండు, కానీ నందుగారు ఏమంటారు, నేనైతే వెళ్తాను అని చెప్పలేను. అప్పుడంటే అది తినబుద్ధి అవుతుంది, ఇది తినబుద్ధి అవుతుందని చెప్పి తప్పించుకున్నాను. ఇప్పుడు మాత్రం నేను వెళ్తాను అంటే అతను ఎలా ఒప్పుకుంటాడు అని ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. 5:30 ప్రాంతం. పని వాళ్ళంతా క్లీన్ చేసి పెడితే అవని దేవుడి గదిలో దీపం పెడుతూ పూజ చేసుకుంటుంది. ఇల్లు సాంబ్రాణి అగరవత్తుల వాసనతో ప్రశాంతంగా అనిపించింది. భువిజకి ఎవరూ కనిపించలేదు. ఒక దేవుడి గదిలో అవని పూజ చేస్తున్నట్టు మాత్రమే అనిపించింది. ఇల్లే ఒక ఎకరానికి ఉంటుందా అన్నంత ఉంది. ఆ ఇంట్లో ఎన్ని రూములు ఉన్నాయో హాల్లో నుంచి చూస్తే సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ అన్నీ కనిపిస్తాయి. పెద్ద హాలు, హాల్లో నుంచే పైకి మెట్లు, పక్కన లిఫ్టు. అది చూసిన భువిజకి ఇంట్లో కూడా లిఫ్టులు పెట్టుకుంటారా అనుకుంది. అంతా చూశాక మళ్ళీ గదిలోకి వెళదాము అనుకునే టైంలో అవని భువిని పిలిచి, లేచావా, నీ దగ్గరికే వద్దాము అనుకుంటున్నా అన్నది. అప్పటికే స్నానం చేసి ఫ్రెష్గా ఉన్నది భువి. అవని పిలిచింది అని మౌనంగా వెళ్ళి దేవుడి గది దగ్గర నిలబడింది. అవని రా లోపలికి అన్నది. భువి అక్క రాకూడదేమో అన్నది. అవని పిచ్చిదాన, గర్భగుడిలో వెళ్ళకూడదు, మనం ఇంట్లో చేసుకునేదానికి ఏమీ కాదు, గుడికి కూడా వెళ్ళవచ్చు అని తనని లోనికి పిలిచి నుదుటిన కుంకం పెట్టింది. తీర్థ ప్రసాదాలు ఇచ్చాక ఇద్దరూ బయటికి వచ్చారు. అవనిని చూసిన పనివారు చేతులు కట్టుకొని మేడం కాఫీ అన్నారు.
అవని ఒక కాఫీ ఒక మిల్క్ అని చెప్పింది. ఇద్దరూ సోఫాలో కూర్చున్నాక అవని భువిజతో, నువ్వు తినాలి అనుకున్నది తిన్నావా అన్నది. భువిజ మౌనంగా ఊ అన్నట్టు తల ఊపింది. అవని, మరి నాకు దేవుకి తేలేదా అన్నది. భువిజ చేతులు గిల్లుకుంటూ ఏం చెప్పాలో అర్థం కాక చూస్తుంది. వెనక నుంచి జానకమ్మ మీకోసం అన్నీ తెచ్చింది, అది తిన్నది ఎక్కడ, చేపించటం వరకే గొడవ చేసి చేపించింది అని అన్నది. అవని, అవునా అమ్మమ్మ, ఎక్కడ అవన్నీ అన్నది. జానకమ్మ ఒక పెద్ద బ్యాగు నిండా రకరకాల పిండి వంటలతో ఉన్న బ్యాగుని చూపించింది. అవని ఆ బ్యాగ్ ఓపెన్ చేస్తే ఎంత చక్కగా అన్ని ప్యాక్ చేసి ఉన్నాయి. అవని అన్ని బ్యాగ్లో నుంచి చూసి భువిజతో, నీకా వేవిళ్ళు నీ నందుగారికా అన్నది. భువిజ షాక్తో అవని ముఖం చూసింది. జానకమ్మ అవన్నీ తన మనవడికి ఇష్టమైనవని తెలుసు, కానీ భువిజ కూడా అవి కావాలని తినటానికి చేపించుకుంది అనుకుంది. దేవ్ కూడా రెడీ అయ్యి కిందికి దిగి వస్తూ అవని మాటలు వింటున్నాడు. భువిజకి ఏం చెప్పాలో తెలియక సతమతం అవుతుంది. వాస్తవంగా పాపం భువిజకు తినాలనిపించి అక్కడ ఉండనూ లేదు. ఏదో ఒకటి చేపించకపోతే జానకమ్మకి అనుమానం వస్తుంది అనేసి దేవ్కి ఏమేమి ఇష్టమో ఏమి తింటాడు అని ఆమెకు తెలుసు కాబట్టి అతని కోసమే అన్ని చేపించింది. ఆ విషయం అవని బయట పెడుతుంటే ఏమని చెప్పాలో అర్థం కావటం లేదు. అలా సతమతమవుతున్న భువి కంటికి దేవ్ కనిపించాడు. అందంగా రాజకుమారుడులా ఖరీదైన బట్టలలో హుందాగా దేవుని చూడగానే భువికి సిగ్గు గుర్తొచ్చింది. అప్పుడు దేవుని చూడగానే తల దించేసి ఇక ఆమె ఏమీ చెప్పదలుచుకోలేదు, మౌనం వహించింది. బుగ్గల్లో ఎరుపును చూస్తూ దేవ్ లోపల ముసిముసిగా నవ్వుకుంటూ అక్కడ టేబుల్ పై రకరకాల పిండి వంటలు కనిపిస్తుంటే దేవ్ ఏంటి ఇవన్నీ అన్నాడు. అవని, అది అక్కడ ఉండి చేపించిన పిండి వంటలు అన్నది. దేవ్ భువిని చూశాడు, కానీ భువి మాత్రం దేవుని చూడను కూడా చూడలే. దేవ్ మనసులో కనీసం ముఖంలోకి కూడా చూడటంలే, ఈ టెక్కు నా దగ్గర మాత్రం బాగానే చూపిస్తుంది, తెచ్చినవి అన్ని ప్రేమతో నాకు తెచ్చింది, కానీ ఆ కళ్ళతో ప్రేమగా అయితే చూడదు అనుకొని సోఫాలో కూర్చున్నాడు. అవని ఇంట్లో పనివారిని కేకేసి భువిజకు పాలు, అందరికీ కాఫీలు చెప్పింది.
అక్కడ వరకు పనివారు తెచ్చారు. కానీ వెంటనే అవని తన చేతుల్లోకి తీసుకొని మీరెళ్ళండి అన్నది. ఆమె చేతితో అందరికీ ఇస్తుంది. దేవ్ అవనితో, ఈరోజు ఏంటి ప్రోగ్రాం, అయిపోయినట్టేనా అన్నీ అన్నాడు. అవని, ఆ అయిపోయినట్టే. ఈరోజు జాను అభిని ఫ్లైట్ ఎక్కిస్తే నాన్న కూడా పెళ్లి పనుల్లో చాలా పెండింగ్ వర్క్ ఉందని తను కూడా వెళ్ళాలి అనుకుంటున్నాడు. ఇక మనకి పెద్దగా ఏ పనులు లేవు. నేను ఆఫీస్కు రాను, కానీ మీరు మాత్రం ఫలానా పనులు చేయండి, నేను ఇంట్లోనే ఉండి కాస్త రెస్ట్ తీసుకుంటా అని చెప్పింది. దేవ్ కాఫీ తాగుతూ సరే అన్నాడు. అప్పటికింకా అభి జాను లేచి రాలేదు. ఎందుకంటే వారికి గత రాత్రి మొదటి రాత్రి. అసలు పడుకున్నారో లేదో. ఇప్పుడు ఫుల్గా రెస్ట్ తీసుకుంటేనే హనీమూన్ కోసం ఒక 15 రోజులు ఇద్దరు వారికి నచ్చిన ప్లేసు వెళ్తున్నారు. అందుకే ఫుల్గా రెస్ట్ తీసుకుంటున్నారా లేదా ఏదో ప్రోగ్రాంలో ఉన్నారా మనకైతే తెలియదు, కానీ వాళ్ళైతే రాలేదు. ఇంతలో అభి తల్లి అక్కడికి వచ్చింది. టేబుల్ మీద ఉన్న రకరకాల పిండి వంటలు చూసి, ఏంటి సంతలో పెట్టి అమ్మినట్టు ఆ వంటలేంటి, ఈ రోజుల్లో ఎవడు తింటున్నాడు ఆ చెత్త అన్నది. ఆమె మొహం అసహ్యంగా అంటున్న మాటలకి భువిజ జానకమ్మ ఆశ్చర్యపోయారు. కానీ దేవ్ మామూలుగానే చూస్తున్నాడు. అవనికి కోపం నషాలానికి అంటింది. అత్తయ్య, తల్లి లేని మమ్మల్ని ఒక తల్లిలా నన్ను నా చెల్లిని చూశావని నేను నీకు రుణపడి ఉంటే ఉండవచ్చు, కానీ నీకు నా ఫ్యామిలీని అనే హక్కు అధికారం ఎక్కడా లేదు. నా భర్తకి ఇష్టమైనవి నాకు ఇష్టమైనవి, నా ఫ్యామిలీకి ఇష్టమైనవి. నీకు అది చెత్త ఫుడ్ కావచ్చు, మాకది బంగారమే. అయినా కానీ నువ్వు అసలు ఎక్కడి నుంచి వచ్చావు అనేది ఒకసారి గుర్తు పెట్టుకుంటే అప్పుడు ఈ మాట అనవు అనుకుంటా. నా చిన్నతనంలో మీ ఇంట్లో గ్యాస్ పొయ్యి కూడా లేదు. కట్టెల పొయ్యితో నువ్వు ఎంత బాధపడ్డావో నేను చూశా. నీకు కష్టం విలువ తెలిసి కూడా ఈరోజు ఉన్న సొమ్ము అహంకారానికి ఇష్టానికి అవతల వారిని బాధ పెడితే బాగుండదు. నీ మాటలకి నా వాళ్ళు ఎవరు నొచ్చుకున్నా కానీ నేను అసలే ఊరుకోను. అది కాస్త మైండ్లో పెట్టుకుని పెద్దరికం దక్కించుకోండి అత్తయ్యా అన్నది. అవని మేనత్త, అదేంటే అవని, నేనెందుకు అలా నిన్ను అంట? నీ ఫ్యామిలీని నేను ఏమంటా? అయినా నీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ ఏంటి? పెళ్ళి చేయగానే పరాయిదాని అయిపోయావా? నాకు మన ఇంట్లో ఎప్పుడు చూడలేదని అన్నాను, అంతేగాని నేనేమి తప్పుగా అనలేదు. నువ్వు చేపించావని నాకు తెలియదులే అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
అవని రండి మీకు టిఫిన్ పెడతా అని అందర్నీ పిలిచింది. పనివారితో చెప్పి మొత్తం డైనింగ్ టేబుల్ మీద పెట్టించి నేను వడ్డిస్తా మీరు వెళ్ళిపోండి అని చెప్పింది. అవని మొదటిగా జానకమ్మకు పెట్టి అవని తండ్రికి కూడా పెడితే జానకమ్మ అవని తండ్రి ఏదో మాట్లాడుకుంటున్నారు. దేవుతో మీకు పెట్టనా తినిపించనా అన్నది. దేవు మౌనంగా ప్లేటు చూపించాడు. అవని దేవు కూడా వడ్డించి భువిజ పక్కన కూర్చుంది. భువిజ తన ముందున్న ప్లేట్ని తీస్తుంటే అవని ఆ ప్లేటు తన చేతిలోకి తీసుకుని అందులో అన్ని రకాలు వడ్డించుకుని భువిజ నోటికి అందించింది. భువిజ నేను తింటానక్కా అన్నది. అవని నిన్నటి వరకు నేను ఇంట్లో ఒక బాధ్యత నెరవేర్చాల్సిన దాన్ని. ఒకవేళ ఈ 20 రోజులు నిన్ను పట్టించుకోకపోతే మీ అక్క పని ఒత్తిడిలో ఉండి పట్టించుకోలేదు అని అనుకుంటావు అనుకుంటున్నా. కానీ నేనేదో నిన్ను దూరం పెడుతున్నాను అనుకుంటే తినబాకు, నీ ఇష్టం అన్నది. భువిజ వెంటనే నోరు చాపింది. అవని ఇష్టంగా తినిపించింది. జానకమ్మ మనసు కాస్త శాంతించింది. దేవ్ తను ఆఫీసుకి వెళ్ళవలసి ఉండి వెళ్ళిపోయాడు. అవని ఏదో ఫోన్ మాట్లాడుతుంటే జానకమ్మ భువిజ రూంలోకి వెళ్ళిపోయారు. భువిజ జానకమ్మతో, అమ్మమ్మ నేను డెలివరీ వరకు మన ఊళ్ళోనే ఉంటాను, చెప్పావా నందు గారికి అన్నది. జానకమ్మ, నేను చెప్పటం ఏంటి, నువ్వు చెప్పు, తీసుకుని వెళ్ళమంటే తీసుకువెళ్తా, మధ్యలో నన్ను లాగమాకు అన్నది. ఆ రోజేదో తింటాను అంటేనే నన్ను కొట్టే అంత పని చేశాడు. నేను మీ మధ్యకు రాను. ఈ రోజు ఏదో మాయమాటలు చెప్పావు, ఆ రోజు ఏదో మాయమాటలు చెప్పావుగా, ఈ రోజు కూడా ఏం చెప్పుకుంటావో చెప్పుకో, నీ మొగుడు తీసుకొని పొమ్మంటే తీసుకొని పోతా అన్నది. భువిజ మూతి ముడిచి కూర్చుంది. అవని ఒక పనావిడతో జానకమ్మ దగ్గరకు వచ్చింది. భువిజతో, 2 రోజులుగా ఇదే గదిలో ఉంటున్నావు భువి, ఈమె కాస్త ఆ గార్డెన్లో అటూ ఇటు తిరుగు అని చెప్పింది. భువిజ తల ఊపి పనావిడతో వెళ్ళిపోయింది. అవని జానకమ్మతో, అమ్మమ్మ నీ మనసు ఏదైనా కష్టపెట్టి ఉంటే క్షమించండి అని అవని అన్నది. జానకమ్మ, నాదేముందమ్మా, ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది, మీరంతా సంతోషంగా ఉంటే నాకదే చాలు అన్నది. అవని, భువి మీరు ఉన్న ప్లేస్లో ఉండి నేను ఆలోచించగలను. మీరు శ్రీరామ్ పెళ్లిలో ఉన్న ఆనందం కూడా ఇక్కడ జాను పెళ్లిలో లేరు అంటే అది నా తప్పే, కానీ దానికి 2 కారణాలు ఉన్నాయి.
ఒకటి, శ్రీరామ్ పెళ్లిలో భువిజకి మీరు ఎన్ని రకాల దిష్టి తీసినా పాపం అది అల్లడి తల్లడైపోయింది. నేను కల్లారా చూశాను. మన ఊరు మన వాళ్ళు తెలిసిన దగ్గరే దాని పరిస్థితి అంతలా ఉంది. ఇక్కడ ముద్దబంతి పువ్వులా ఉన్న దానిని అందరూ కళ్ళల్లో వేస్తే అది పడే అవస్థ తర్వాత మనమే కదా చూసేది. అందుకు ఒక కారణం. రెండోది, దేవు గారికి రెండో భార్య ఉన్నది అని లోకానికి తెలిస్తే నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు. కానీ ఇక్కడ ఈ సొసైటీలో సంపన్న కుటుంబాలలో ఏ చిన్న లోపం కనపడ్డా దాన్ని ఒక విధంగా జరిగితే 100 విధాలుగా మాట్లాడతారు. దేవుగారిని తప్పు పడతారు, నాన్నగారిని తప్పు పడతారు, నన్ను తప్పు పడతారు. దేవుగారిని ఎందుకు తప్పు పడతారు అంటే సొమ్ము కోసం చేసుకున్నాడు అంటారు. అక్కడ అతను నా నుంచి ఏ రోజు ఆశించలేదు. అది అతను ఆ మాట తీసుకోలేడు. నాన్నగారిని ఆల్రెడీ అది గర్భంతో కనిపిస్తుంది అంటే అంత రాజకీయ పలుకుబడి ఉండి ఇంత సొమ్ము ఉండి ఇంకొక ఆడపిల్ల జీవితం ఆగం చేశారు అని నాన్నకి మాట వస్తుంది. అక్కడ నాన్న దాని జీవితాన్ని ఆగం చేయాలని ఏ రోజు చూడలేదు. ఇక నన్ను ఉన్న విషయం చెబితే నలుగురు నాలుగు మాటలు అని మన కుటుంబానికి మనశ్శాంతి లేకుండానే చేస్తారు. నేను అంతవరకు ఆలోచించి చేశాను. కానీ నాకు దేవ్ ఎప్పుడైతే మెడలో తాళి కట్టాడో ఆ రోజు నుంచి అతని కుటుంబమే నా కుటుంబం, మీ తరువాతే ఎవరైనా. కానీ లోకం కోసం నలుగురిలో పడి మనం మనశ్శాంతి పోగొట్టుకోవాలి అనుకోలేదు. ఇలా చేయటం తప్పనిపిస్తే నన్ను క్షమించండి పెద్దవారిగా అని అవని అంటే, జానకమ్మ అవని మంచి మనసును తెలుసు, కానీ ఈ డబ్బు దర్పాలు వీళ్ళ జీవితాలను ఏం చేస్తాయో అని మనసులో భయంగా ఉన్న అవనిని మనసారా దీవిస్తూ మీ కాపురాన్ని చల్లగా చూడమని ఆ దేవుడికి ప్రార్థించటం తప్ప నాకేమొద్దమ్మా తల్లి, నాకున్నది వాడొక్కడు, వాడికి మీ ఇద్దరూ ప్రాణమే అంటే ఇప్పుడు మీ ముగ్గురు సంతోషంగా ఉంటే ఇక నాకు అంతకంటే ఏమీ ఉండదు ఈ జీవితానికి అన్నది. అవని, నీకు మాటిస్తున్నాను అమ్మమ్మ, దేవ్ గారి మనసుని ఏ రోజు కష్టపెట్టను. నాకున్న డబ్బు వల్ల అతను కష్టపడుతున్నాడు అంటే ఇంత డబ్బును కూడా తృణప్రాయంగా వదిలేసి అతని కోసమే వస్తాను, కానీ అతని మనసునైతే నొప్పించను అని అన్నది. అవని అన్న మాటకి జానకమ్మ చాలా సంతోషించింది. అంత ఆస్తిపాస్తులు కూడా తన మనవడి ముందు దిగదుర్పు అనిపించింది. చల్లగా ఉండండి తల్లి, పిల్లా పాపలతో మీ ఇల్లు సంతోషంగా కలకలగా కలకాలం ఉండాలని నేను కోరుకుంటున్నా అన్నది.
జానకమ్మ ఆ మాట ఎందుకు అన్నదో అర్థమైంది అవనికి. అమ్మమ్మ, నేను నీకు ఇంకో మాట కూడా ఇస్తాను. మీరు ప్రశాంతంగా ఉండండి. భువిజ నాకు సవతిలా ఏ రోజు చూడను. అది కూడా నాకు ఒక బిడ్డలానే చూస్తాను. దాని మనసు తెలుసు. దేవుని అంత ప్రేమించినా కానీ అతని మాట కంటే నా మాటకే ఎక్కువ విలువనిస్తుంది. ఎందుకంటే దేవుని నేను ఎంతలా ప్రేమిస్తున్నానో దానికి తెలుసు. అందుకే దేవుకి మంచి చెడులో అనేది నా నుంచి జరగదు అని అది పూర్తిగా నమ్మింది. అందుకే అతని కోపానికి బలి అవుతూ కూడా నా మాటకి విలువనిస్తుంది. అది నాకు కూడా తెలుసు. దాన్ని ఏ రోజు మా ఇద్దరిలో అది వేరు అని చూడను. మేము ముగ్గురము ఒకటే అని ఉంటాము అని అన్నది జానకమ్మ. చల్లగా ఉండండి తల్లి అని పైకి అని మనసులో మీ ముగ్గురు ఏ కల్మషం లేకుండా మంచిగా ఉన్నా కానీ దుష్ట శక్తులు మిమ్మల్ని ఏం చేస్తాయో అని వాటి బారిన మీ సంసారం పడకుండా కాపాడమని ఆ దేవుణ్ణి కోరుకోవటం తప్ప ఏం చెయ్యగలను అని అనుకుంది. అవని కాసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి ఆమెకు ఇవ్వవలసిన టాబ్లెట్లు అవి ఇవి ఇచ్చి జానకమ్మ పడుకున్నాక బయటికి వచ్చింది. భువి పనావిడతో బయటికి వచ్చి చక్కటి గార్డెన్లో రకరకాల పూల చెట్లలో మనసు ఆహ్లాదంగా ప్రతి చెట్టుని చేమను తాకి తన ఆనందాన్ని చూపాలని మనసులో ఎంతగా ఉన్నా కానీ ఎందుకో ఆమె పరుగులు పెట్టాలి అనిపించలేదు. పనావిడ ఎంత మాట్లాడినా ఒక్క మాటకు కూడా సమాధానం ఇవ్వలేదు. భువిజ పనమ్మాయి గార్డెన్లో అంతా తిరిగి అక్కడ ఒక బల్ల ఉంటే దాని మీద కూర్చుంది. అవని వస్తుంటే భువిజ చూసి, ఇంత ఇల్లు ఇంత హోదా ఉండి కూడా అక్క నందుగారి దగ్గర ఎంత వినయంగా ఉంటుంది, నందుగారి ప్రేమ ఎంత గొప్పది అయితే అక్క అంతలా ప్రేమించగలిగింది అనుకుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.